మా ఏం చేస్తున్నారు?
చెట్టుకు మందేస్తుండు. చెట్టుకు మందేయమంటే నేను మా చిన్న మేపిచ్చింది 30 20 అన్నాడు. 100 150 అడుగుతుండంట.
ఏయ్, ఆయన ఫ్రీగా వేసి ఆయన గవర్నమెంట్ ద్వారా వచ్చేసి ఆయన
నేను 400 అడగ
400 అడుగుతారా చెట్టుకి?
చెట్లకు మందు.
అడుగుతారు. ఇదిగో పెద్ద
ఎందుకు అడుగుతారు?
మాయ్ ఆయన జామ చెట్లకైనా కొబ్బరి చెట్లకైనా గవర్నమెంట్ ద్వారా ఫ్రీగా వేసి ఆయన డబ్బులు ఇవ్వబాకండి.
ఆయన ఉప్పు కూడా మందే వేశాడు.
నేనా నన్ను నేను వేసేది అట్లా ఏమి
చూడు, ఉప్పు కూడా మందే వేశాడు.
ఏది గవర్నమెంట్ ద్వారాగానే అంట నువ్వు వేసేది?
నేను కాదు, నాది గవర్నమెంట్ కాదు, మాది ప్రైవేట్ మాది.
ప్రైవేటా? లేదు, మాకు ఆయన చెప్పారు గవర్నమెంట్ ద్వారా చెట్లకు మందు వేసే వాళ్ళు వస్తారు రేపు పొద్దున చెప్తే రాత్రి.
నేను కాదా రాత్రి చెప్పారా? ఎల్లుండి చేతి మళ్ళీ కనపడేసారి కొట్టురను, ఈసారి నన్ను కొట్టు.
ఏంది అంత సీన్ లేదు.
ఇప్పుడు వేసాడు, నేను చూడలేదుగా మందు వేసింది.
అసలు ఏం వేసావు నువ్వు? ఏం మందులు వేస్తున్నావు?
ఆయన మూతలు లెక్కేస్తాడు నిన్ని ఒకటి.
ఏం మందు వేసావు చూపి, నీ మందు చూపి
ఓ ఏ అంకులు ఇట్రా
చూపి, నువ్వేం మందు వేసావు చూపియండి.
అది నానవయ శంకనారా పారేవని లిక్విడ్ వేసా.
ఏ చూపి
ఏంటిది?
లిక్విడ్ నానవయ శంకనారా పారే లిక్విడ్ వేసా.
ఏం లిక్విడ్ అది? ఇప్పుడు అన్ని కలిపి ఒక మందే నువ్వు వేసింది.
మరి ఏది పారలేదుగా,
వేసా ఒక్కటే వేసేది.
పార్లేదు.
ఇక్కడ పారలా మరి ఎంత పారేది అంటుండగా, ఇక్కడ పారలేదుగా. చెట్లకు మందేసాను వచ్చాడు. నేనైతే 20 30 ఇస్తానన్నా. మా అబ్బాయితో మాట్లాడుకున్నంట 150 అంట. ఈ చెట్టుకు మంది వేస్తే 150 అంట.
అది రెండు మూతలు.
అయితే ఈ చెట్లు కాయలు కాసి నాకు ఇవ్వండి డబ్బులు.
అంతే, నేను ఇచ్చేది అంతే. కాయలు కాయాలా ఊర, నేను ఊరటానికే, వేపిచ్చా. కాయలు బాగానే వస్తాయి, పూత బాగానే వచ్చింది. ఊరటానికే వేపిచ్చా.
రేపు అప్పుడు ఊరి నాకు ఇవ్వండి ఆయన కాయలు, డబ్బులు ఇవ్వండి అప్పుడు దాకా ఇవ్వబాకండి.
ఈ మాకురా డబ్బులు కాయలు 10 రోజుల్లో ఊరాలా, 10 రోజుల్లో ఊర్చే కానీ అప్పుడు నీకు డబ్బులు వస్తాయి. అది అప్పుడు దాకా మాత్రం ఏం పిల్లలతో బతికేది మరి?
నేను పెళ్ళం పిల్లతో బతకాల.
నువ్వు ఎంత అంటే అంత ఇస్తారా ఏంది?
ఇప్పుడు ఎంత అడుగుతున్నావు నువ్వు?
నేను ఒక చెట్టు 400 అడగలేదులే,
చెట్టుకి 400 అడిగావా?
చెట్టుకు 400 ఎవరన్నా ఇస్తారా?
అడగలేదులే.
చెట్టుకు 400 ఇస్తారా? మా సరోజమ్మ కాడికి పోదారా? 10 చెట్లు 10 చెట్లు కేపిచ్చిందంట
బాబు తగదు పెట్టుకోవద్దాడమ్మా, ఏదో పొద్దునే బోని బేరం లేదు.
లేదండి, బోనీ బేరా లేదు, ఏం లేదు.
20 30.
మాకు చెట్లు కాయలు వచ్చి రాకే నీకు డబ్బులు ఇచ్చేది.
100 రూపాయలు నేను 30 ఇస్తా. ఇక్కడ డబ్బులు ఉంటే జల జలగా ఉంటుంది పిల్లాడికి.
నువ్వు చెప్పే
ఏంటి ఏంది 50 ఇచ్చేది?
అరే ఈయన ఫ్రీగా వేసిపోయి ఏడాకి డబ్బులు ఇస్తారు, ఇది నాకు అర్థం కాదు.
డబ్బులు అసలు ఫ్రీగా కాదు, ఫ్రీగా వేసినా ఎట్ట వేసినా మాట్లాడుకునే ఇదే ఉండొద్దు.
ఈ మందులు యాభై వస్తాయి, మందులు ఇచ్చి వస్తాయా?
నువ్వు 100 రూపాయలుగా తెస్తావు, 10 చెట్లకి వేస్తావు.
నేనా నేనా 100 కిలోలు వస్తాయా?
మా చెట్టుకు 100 రూపాయలకు మందుకు తెచ్చాయి, నేను ఇయ్యపోతే అప్పుడు అను.
అమ్మో నీ గొడవ లేదమ్మా, నీ గొడవ వద్దు నాకు.
కానీ నువ్వు 100 రూపాయలకు మా చెట్టుకు ఒక్కదానికి తెచ్చి నేను ఇయ్యపోతే అప్పుడు అను.
అమ్మో
100 రూపాయలు 150 ఇస్తా, మా చెట్టుకు కొనుక్కొచ్చేయి.
నాకు రాదులే, 100 200 రాదులే.
నువ్వు నీళ్ళు కలుపుకొచ్చి మా ఉప్పే వేసి నువ్వు మళ్ళీ.
నా ఊరే నాయన ఇదేం పంపుతాడు బాబు పొద్దున్న మాకు.
ఇప్పుడు ఎవరిది ఉప్పు? ఎవరిది?
అది కూడా మీది ఉప్పు, ఉప్పు మీదే మందు నాది.
ఉప్పు మాదే, చెట్టు మాదే. నీకు 100 రూపాయలు ఎందుకు ఇవ్వాలి?
ఆ?
సరే, తప్పు నాది కానీ అమ్మ.
నేనేమన్నా కొట్టుకు పోతా, నేను వస్తా ఆడుండయ్యా అన్నా. నువ్వు నేను వచ్చేసరికి వేసావు, వేసావా వేయలేదు. మా చిన్నమ్మ చెప్పింది.
సరే, వాళ్ళ కళ్ళ ముందు నాలుగు సొక్కలు వేయి, ఎందుకు వచ్చిన గోలా?
మా చిన్నమ్మ ఏమందంటే మోసం చేస్తారు, నీళ్ళు పోస్తారని చెప్పింది.
వెయ్యి తాతయ్య, నాలుగు చుక్కలు వాళ్ళు చూస్తున్నారు.
వాళ్ళు చూస్తారంటే నాలుగు సొక్కలు
నేను నాలుగు సుక్కలు వేయి అప్పుడే ఇస్తా.
మట్ట నేను అందుకే చెప్పాను మట్ట రాని అంటే నువ్వు నీతో
నేను వచ్చిన నేను
అయ్యి,
చెప్పమంది అన్న.
ఈయనన్నా.
నాలుగు సొక్కలు వేయి. వేయి, వేసిన దాకా వాళ్ళు ఊరుకారులే, నాలుగు సొక్కలు వేసేయి. కాదు, ఏం పేరు నీ పేరు?
నువ్వు వస్తనేమంటావు, నువ్వు వచ్చోడివే, నువ్వేమన్నా రానోడివా?
మా నారాజు కాలనీ ఆయన.
తెలుసు నాకు, అల్లాడు ఉంటాడులే, చూసా నేను.
వాళ్ళ ఇల్లు కూడా నాకు తెలుసు.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాడు అనమాట. ఇందాక దాకా వేయలేదు ముందు.
నీళ్ళు కలిపిండు.
అబ్బో, ఆగండి, ఆ గోల మాకు పొద్దున్నే
అది ఇప్పుడు వేస్తున్నాడు చూడండి. అదిగో ఎన్ని డ్రాప్స్లు వేస్తున్నాడు చూడా, కనపడుతుందా?
ఒక్క మూత కన్నా ఎక్కువ వేయకూడదు. అదిగో అదిగో.
నాకు కనపట్లా.
అది లిక్విడ్ అంట. మరి మందేది?
ఓకే, ఇప్పుడు వేసాడులే.
ఓ అమ్మో నాయన,
అది లిక్విడా ఏంది?
అది
అది లిక్విడా మందా
ఏదో ఒకటిలే వేసాడు. ఒకటే వేసావేంది, ఇంక రెండోది వేయవా?
రెండోది ఫస్ట్ వేసా.
అంటే ఇప్పుడు ఒకటి, ఇందాక ఒకటే వేసావు, ఇప్పుడు రెండోది వేసావు.
బాయ్, రెండోది కూడా వేసేది.
ఏంది? ఆ అబ్బాయితో పని కాదు. చెట్టు నాది,
చెట్టు నాది, ఇత్తు నాది.
చెట్టు నాది, ఉప్పు నాది, నీళ్ళు రాయి, గడ్డ పలుకు కూడా నాదే. నువ్వు తవ్వి నాటింది.
సార్ తప్పు నాదే కానీ అమ్మ, మా అనవసరం చేశా,
మంచి పని చేశాడు.
తప్పు నాదే.
మరి ఇంక 40 ఇస్తున్నా, 20 ఇయ్యాల్సింది.
పట్టుకో.
టీ టీ ఇటు ఇటు ఆ అబ్బాయి వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంటికి పోతుంది.
మరి ఎందుకు 100 రూపాయలు 50 ఇస్తాడా వేసానా?
ఇటు 20 ఇత్తటి,
ఓకే ఓకే ఓకే. నీ పేరేం పేరు చెప్పు ముందు.
నా పేరు డేవిడ్లే.
డేవిడ్. ఓకే.
20 ఇత్తటి
కొనాల్సింది
ఏయ్ డేవిడ్ గారికి 50 రూపాయలు ఇవ్వు.
ఇస్తున్నా.
మాట్లాడినావా ఎప్పుడు?
ఇదిగో నేనైతే 50 రూపాయలు ఇస్తున్నా.
50.
చెట్టుకి ఇచ్చేది 20, 30.
క్లాస్ కాదు.
లేదులే పాప, ఇలే మన
అది ఆ
100 రూపాయలు ఇస్తాడు ఆ అబ్బాయి.
ఆ అబ్బాయికి ఏం తెలుసులే కానీ.
అబ్బాయితో పని కాదు.